Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గోధుమ పిండితో మసాలా దోశ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చేసుకోవడం పెద్ద టైం పట్టదు, 10 లేదా 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. మార్నింగు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా టిఫిన్ చేసి పెట్టాలంటే టైం సరిపోదు కదండి. అలాంటప్పుడు గోధుమ పిండితో ఇలా మసాలా దోశ చేసి పెట్టండి, టేస్ట్ బాగుంటుంది, చేయడానికి కూడా తొందరగా అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి టమోటా చట్నీతో కానీ అల్లం చట్నీతో, కొబ్బరి చట్నీతో, పల్లీల చట్నీ దేంతో తిన్నా చాలా బాగుంటుందండి. ఏ చట్నీ లేకపోయినా ఒట్టు దోశ అయినా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ దోశని ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి కరిగించుకోవాలి. ఒకవేళ నెయ్యి లేదనుకోండి ఆయిల్ అయినా వేసి చేసుకోవచ్చు. నెయ్యి ఇలా కరిగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు, తర్వాత ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసి ఈ పప్పులు కాస్త దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మినప్పప్పు పచ్చెనగపప్పు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. దోశ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక స్పూను, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు ఒక స్పూను వేసి ఈ అల్లము పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక అర నిమిషం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేయించుకునే అవసరం లేదండి. జస్ట్ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడితే చాలు. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు ఒక కప్పు, సన్నగా కట్ చేసిన కరివేపాకు ఒక చిన్న కప్పు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు ఈ టమోటా ముక్కలు, కరివేపాకు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ కూడా వేగిపోయిన అవసరం లేదండి. మనం దోశ తినేటప్పుడు ఈ పచ్చెనగపప్పు మినపప్పుతో పాటు ఈ ఉల్లిపాయ టమాటా ముక్కలు తగులుతూ చాలా బాగుంటాయి. కాబట్టి ఎక్కువసేపు వేయించుకోకుండా జస్ట్ ఒక అర నిమిషం వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా ఒక గుప్పెడంత వేసుకోండి. దాని ఫ్లేవర్ బట్టి దోశ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసి ఈ కొత్తిమీర కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు గోధుమ పిండి తీసుకోండి. ఈ 2 కప్పులు గోధుమ పిండి వచ్చేసి ఒక 8 దోశలు వస్తాయండి. నలుగురు తినచ్చు. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చెనపప్పు, మినపప్పు ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇవి మరి చల్లారిపోయిన తర్వాత వేసుకునే అవసరం లేదండి, గోరువెచ్చగున్నే వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ మనకు దోశ పిండి ఎంత గట్టిగా ఉంటుందో దానికంటే కొంచెం చిక్కగా ఉండేలాగా కలుపుకోవాలి. మరి నీళ్ళగా ఉండకూడదు, అలా గట్టిగా ఉండకూడదండి. మన దోశ పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటే చాలు, అలా కలుపుకోవాలన్నమాట. అలా ఉంటేనే పిండి మనం దోశ పోసినప్పుడు ఈజీగా వస్తుంది. మరి నీళ్ళగా ఉన్నింది అనుకోండి దోశ పెనంకి అంటుకుపోతుంది. గట్టిగా ఉన్నింది అనుకోండి దోశ మరి మందంగా వస్తుంది. కాబట్టి మరీ నీళ్ళగా లేకుండా అలానే గట్టిగా లేకుండా మీడియంగా ఉండేలా కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు పోసి కలపకండి, కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా పిండి కలుపుకోండి. దోశ అనేది పెనానికి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు దోశ ఎలా పోసుకోవాలనేది చూపిస్తాను. మనం నార్మల్ దోశ ఎలా పోసుకుంటామో అదే విధంగా పోసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా కాలిన తర్వాత ఒక గెరిటి పిండి తీసుకొని పెనం మీద పోసి మరీ పలసగా లేకుండా కొంచెం మందంగా ఉండేలా పోసుకోండి. ఎందుకంటే గోధుమ పిండితో పోస్తున్నాం కదా, దోశ మరీ మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం మందంగా పోసుకోండి. ఇలా దోశ పోసిన తర్వాత దోశ చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. దోశ తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఆయిల్ వేసి ఒక్క నిమిషం కాలిన తర్వాత దోశని ఈ సైడ్ తిప్పుకోవాలి. ఈ సైడ్ తిప్పుకున్న తర్వాత ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఫస్ట్ దోశ తీసేసిన తర్వాత మరో దోశ పోయాలంటే పెనానికి కొంచెం ఆయిల్ పూసుకొని తర్వాత మరొక దోశ పోసుకోండి. అలా ఆయిల్ పూసి పోయడం వల్ల మనకు దోశ అనేది పెనానికి అంటుకుపోకుండా ఉంటుంది. ఆయిల్ పూయలేదనుకోండి ఈ దోశ అనేది పెనానికి అంటుకుపోతుందండి. కాబట్టి కొంచెం ఆయిల్ పూసి మరొక దోశ పోసి దాని చుట్టూ కొంచెం ఆయిల్ వేసి ఒక నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం ఈ సైడ్ కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలిన తర్వాత దోశని అటు ఇటు తిప్పుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, గోధుమ పిండితో మసాలా దోశ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చేసుకోవడం పెద్ద టైం పట్టదండి, 10 లేదా 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మార్నింగు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కానీ లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈజీగా ఈ దోశ చేసి పెట్టేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి టమోటా పచ్చడితో కానీ అల్లం పచ్చడి, పుదీనా పచ్చడి, పల్లీల పచ్చడి దేంతో తిన్నా చాలా బాగుంటుందండి. అలా పచ్చడి లేకపోయినా సరే ఒట్టి దోశ అయినా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. నేనైతే ఈ దోశలకి టమోటా పచ్చడి, పుదీనా పచ్చడి చేశానండి. ఈ రెండు పచ్చళ్ళతో ఈ దోశ చాలా కమ్మగా ఉండింది. ఇంతే ఫ్రెండ్స్, మీకు గాన ఈ మసాలా గోధుమ దోశ నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.